హలో అండి, welcome back to Talimpu. పిల్లలు స్నాక్స్ అని అడగగానే కారం కారంగా ఉన్నవే కాకుండా అప్పుడప్పుడు స్వీట్గా ఉన్న రెసిపీస్ కూడా తయారు చేసి పెడితే పిల్లలు ఇష్టపడి తినేస్తారు. వాటిల్లో ఒకటే ఈ రోజ్ కేక్స్. ఈ రోజ్ కేక్స్ అనగానే తయారు చేస్తే ఎలా వస్తాయో అని టెన్షన్ పడే వాళ్ళకు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోగలిగే విధంగా ఈరోజు మన Talimpu స్టైల్లో చూసేద్దాము. దీనికోసం అయితే ముందుగా 3/4 కప్పు వరకు షుగర్ని ఇలా మిక్సింగ్ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకొని పౌడర్లా తయారు చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు బియ్య పిండిని, మరొక కప్పు మైదా పిండిని కూడా యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని పిండిలో ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్తో బాగా కలుపుకోవాలి. నీళ్ళని పూర్తిగా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా మాత్రమే క్వాంటిటీని చెక్ చేసుకుంటూ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఒక బౌల్ని తీసుకొని దాంట్లోకి ఒక ఎగ్ని ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా ఎగ్ని యాడ్ చేసుకోవడం వల్ల రోజ్ కేక్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఎగ్ని సపరేట్గా బీట్ చేసుకొని ఆ తర్వాత పిండిలో కలుపుకోవడం వల్ల ఈవెన్గా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి 3 నుంచి 4 గంటల పాటు పిండిని అలాగే నాననివ్వాలి. 4 గంటల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి మూత తీసేసి బాగా కలుపుకోవాలి. ఈలోగా మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని బాగా వేడెక్కేలా చూసుకొని వేడెక్కిన ఆయిల్లో రోజ్ కేక్ మోల్డ్ని ఉంచేసేయాలి. ఇలా ఈ ప్రాసెస్ మొత్తంలో కూడా ఈ రోజ్ కేక్ మోల్డ్ని ఎప్పుడూ వేడివేడి నూనెలో అలాగే వదిలేసేయాలి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత వేడి నూనెలో నుంచి ఈ మోల్డ్ని తీసి పిండిలో పూర్తిగా కాకుండా సగం వరకు మాత్రమే మునిగేలా చూసుకొని ఆ తర్వాత ఈ వేడివేడి నూనెలో ఈ మోల్డ్ని ఇలా 5 సెకండ్ల పాటు డిప్ చేసి వదిలేయాలి. ఇలా 5 సెకండ్లు గడిచిన తర్వాత కొద్ది కొద్దిగా ఈ మోల్డ్ నుంచి పిండిని విడిపోయేలాగా పైకి కదుపుతూ లేపాలి. ఇలా పిండి పూర్తిగా విడిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ మోల్డ్ని అదే ఆయిల్లో పక్కన అలాగే వదిలేసి ఈ రోజ్ కేక్స్ని రెండు వైపులా కూడా టర్న్ చేసి మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకొని తీసేయాలి. ఇలా మళ్ళీ కూడా ప్రతిసారి పిండిని కలుపుకోవడం, అలాగే వేడివేడి నూనెలో నుంచి ఈ మోల్డ్ని తీసి ఇలా సగం వరకు మాత్రమే మునిగేలాగా చూసుకొని ఆయిల్లో ఇలా డిప్ చేసుకొని స్లోగా కదుపుతూ పైకి లిఫ్ట్ చేస్తూ ఈ పిండిని మోల్డ్ నుంచి విడిపోయేలా చూసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా ఇలా కాల్చుకొని తీసేయాలి. లైట్ గోల్డ్ కలర్లో ఉన్నప్పుడు మాత్రమే వీటిని తీసేస్తే పూర్తిగా చల్లబడిన తర్వాత కలర్ ఇంకాస్త డార్క్గా అవడమే కాకుండా క్రిస్పీగా కూడా తయారవుతాయి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ రోజ్ కేక్స్ని చాలా అంటే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకున్నామో. ఈ రోజ్ కేక్స్ని చల్లబడిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 20 రోజుల పాటు అలాగే నిల్వ ఉంటాయి. ఇక అస్సలు లేట్ చేయకుండా ఈ టేస్టీ రెసిపీని ఈ స్టైల్లో మీరు ట్రై చేసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దే. Thanks for watching.